Okay sir.
Pamuru Sundarayya.
నువ్వు ఎటు చెప్తే
Pamuru Sundarayya. Ramakrishna. Avulapati Pichaiah Naidu. Avulapati Pichaiah Naidu 76,000. Pulagala Penchalaiah Biradavolu.
జాగ్రత్త జాగ్రత్త.
Pulagala Penchalaiah.
Okay sir.
పక్కన ఉండండి. వాసిని నాగార్జున.
ఇటు తిరిగమ్మా.
ఆకుల సుబ్బారెడ్డి మొగల్లూరు. మండి జనార్దన్ రెడ్డి కనుపర్తి లక్ష. అంబవరపు సుచిత్రారెడ్డి పొదలకూరు. గుడిపూడి పెంచులమ్మ ప్రభగిరిపట్నం 16,000. ప్రభగిరిపట్నం అమ్మవారి. లక్కు ఆదిశేషారెడ్డి తాటిపర్తి. దేవండ్ల Adisesha Reddy Paruchuri Karthik.
Okay sir.
Koduru Purnachandra Reddy. Mahimaluru Vengamamba.
Okay sir.
1,31,000.
Okay sir.
Thotapalli Gudur 47,000. Peduru.
Okay sir.
Isukapalem 92,000. Papireddy Ellasiri Rajesh Varigonda 91,000. Vilukanipalli 64,000. Sampurnamma Narukuru. Addina Jayaramaiah Southamuluru 40,000. Rukminamma Varigonda 67,000. Rukminamma. Suri Ramamurthy Eduru. Mutyala Subrahmanyam 1,20,000.
కొంచెం వెనక్కి.
ఆములూరు మల్లికార్జున తోట. నెల్లూరు మస్తానయ్య కోట్ల 2 లక్షలు. పానేటి కళ్యాణి మాచర్లవారిపాలెం. తాటిపర్తి కల్పన చిన్న చెరుకు.
మీనుగు శైలజ లక్ష. ముత్తుకూరు మండలం చెక్కులు తీసుకున్న అందరూ సార్ వెనక సైడ్ రండి ఒకసారి. చెక్కులు తీసుకున్న అందరూ. పట్టెం వెంకటేశ్వర్లు, కాకులూరు ఏడుకొండలు, బ్రహ్మదేవి. పడాల చైతన్య, పెడకాల నాగ చైతన్య, పోలం రాజుగుంట 60,000. వెంకటాచలం అన్న రండి. చెక్కులు తీసుకున్న అందరూ వెనక పక్క ఉండండి. పులి వెంకటేశ్వర్లు, పుంజులూరుపాడు 15. పులి వెంకటేశ్వర్లు. పెమ్మసాని సుజాతమ్మ, నిడుగుంటపాలెం.
అంటే ఇద్దరు ఒకటే కదా.
పుంజులూరుపాడు సార్. పొరకూటి వెంకటరమణ. షేక్ తాహీరా, ఇస్లాంపేట 30,000. తాల్తిరెడ్డి పెద్దమస్తానయ్య, కురిచెర్ల. ఇండ్ల ప్రతిభ, కసుమూరు 30,000, 21,000. సుద్దిగడ్డి ధనలక్ష్మి, ఇడంపల్లి. చల్లా జయమ్మ, ఇడిమేపల్లి 1,26,000.
Okay sir.
Asyam Seenaiah, Kakutur 30,000. Agnihotra Lakshmikumari, Kakutur 20,000. Rishika Chowdary, Palicherla. Jangala Latha, Chemudugunta 24. Mangalapuri Srinivasulu, Veerampalli. Vema Sudhakar, Kagithalapuru 95,000. Kantepalli Mastanamma, Veerampalli. Kantepalli Mastanamma, Veerampalli 20. Tatiparthi Mastanamma, Kattuvapalli. Tammireddy విని సత్తేటి పోలయ్య, వీరంపల్లి 40. ఉప్పు చెంచు కృష్ణ, కోసూరి కిరణ్.
నువ్వైనా వాడైనా కూడా పోయినా, నువ్వైనా వాడైనా.
ఫోన్లు కొడతాడు.
చిన్న చిన్న
నేను ఎన్డీ అన్నాను.
చెక్కులు తీసుకున్న అందరూ సార్ దగ్గర రండి ఒకసారి.
ఫోటో లెంత్ రాదు.
నేను అదే చూస్తాను.
ఫోటో లెంత్ రాదు.
ఈరోజు 92 మందికి 74,06,507 రూపాయలు, 74,06,507 రూపాయలు 92 మందికి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేశాం నియోజకవర్గంలో. ఇప్పటి వరకు 500 సోఫార్ 514 మందికి ఇచ్చాం. అమౌంట్ వచ్చి 5,34,31,022 రూపాయలు. అంటే 5,34,00,000 డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈరోజు ఒక్కరోజు 74 లక్షలు డిస్ట్రిబ్యూట్, ఈరోజు ఒక్కరోజు 74 లక్షలు డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇప్పటికి 5,34,00,000 చేసాం. ఈ విధంగా మ్యాక్సిమం సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ వచ్చాం. ఇప్పుడు కూడా మళ్ళీ రైతుల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. మొన్న అన్నదాత సుఖీభవ అది కూడా 20,000 చేశాము. వాళ్ళు 13,500 ఇచ్చారు, 20,000 చేసాం. ఈరోజు మత్స్యకారుల దినోత్సవం జరిగింది. వాళ్ళకి ఏదైతే వేట ఆపుతారో దానికి 10,000 ఇస్తున్నారు, మేము 20,000 ఇచ్చాము. ఆటో డ్రైవర్లకి 20,000 ఇచ్చాము. అక్కచెల్లెళ్ళు బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చాము. పేదోళ్ళకి వైట్ కార్డు హోల్డర్కి, తెల్ల కార్డు ఉండే వాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాము. దేశంలో ఎక్కడా లేని, దేశంలో ఫస్ట్ 4,000 పింఛన్, 4,000, 6,000, 10,000, 15,000 దేశంలో ఇచ్చే పింఛన్ ఒక ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పెంచిన పింఛన్ 4,000లో 2,830 రూపాయలు, ఇంచుమించు 3,000 అయింది. అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. సంవత్సరానికి 33,000 కోట్లు, 33,000 కోట్లు పింఛన్లకు ఖర్చు పెడుతున్నాం. మన తర్వాత 8,000 చిల్లర కోట్లు సంవత్సరానికి తెలంగాణ ఖర్చు పెడుతుంది. అంటే 25,000 కోట్లు మనం ఎక్స్ట్రా పెడుతున్నాం తెలంగాణ హైదరాబాద్ పెట్టుకొని. మహారాష్ట్ర 1,200, 1,500 పింఛను, కర్ణాటక 600, తమిళనాడు 1,000 రూపాయలు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా పేదోళ్ళు స్థిరపడాలనే ముఖ్య ఉద్దేశం. అట్లే ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం.
చిన్న పారిశ్రామికవేత్తలను ఎంకరేజ్ చేసేదానికి ఏర్పాట్లు అన్నీ చేయటం కూడా జరుగుతూ ఉంది. కానీ వాళ్ళ టైంలో చేసింది ఏమీ లేదు, అన్ని ఘోరాలు నేరాలు. మత్స్యకారుల దినోత్సవం జరిగితే వాళ్ళు చెప్పారు, మత్స్యకారులు అన్నీ ఆపేసేసినారు, వాళ్ళకి ఇవ్వాల్సిన పనిముట్లు ఇవి కూడా, ఆ వలలు, బోట్లు, ఆటోలు మా టైంలో లిబరల్గా ఇచ్చాం మత్స్యకారులకి. లాస్ట్ గవర్నమెంట్ ఆపేసింది. రైతులకి మైక్రో న్యూట్రియంట్స్, సూక్ష్మ పోషక పదార్థాలు ఉచితంగా ఇచ్చాం, దాన్ని ఆపేసేసారు. మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్, దాన్ని కూడా సగాటికి నరికేసేసేసారు. ఈరోజు ఏందేందో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పా అంట, నిన్న ఆ డేగపూడి రోడ్లో ఒక చిన్న బ్రిడ్జి కూలింది, మీ వల్లే కదా, మీరే కదా పెత్తనం చేసింది. అర్ధరాత్రి తెల్లారి లోపల దాన్ని డైవర్షన్ వేసేసారు. మన వాళ్ళందరూ నిలబడి రాత్రి వాళ్ళు మేలుకున్నారు డేగపూడిలో వాళ్ళందరూ, మళ్ళీ R&B వాళ్ళందరూ కలిసి. ఆడ పోయి చెప్తున్నా అంట, ఆయనంట కండలేరు సిస్టమ్ అంటే మనుబోలు మండలంలో ఆ రైపేరియన్ రైట్స్ ఉంటాయి వాళ్ళకి. కండలేరు రాకముందు వాళ్ళ ఆయకట్టే, దానికి 1.5 TMC ఉంటే 2016-17లో నేను 2.5 TMC allocation చేయించా. అసలు నీకు TMC అంటే తెలుసా? సేద్యం అంటే తెలుసా? వాళ్ళకి TMCకి ఎన్ని ఎకరాలు పండుతాయో తెలుసా? 2023 ఫస్ట్ క్రాపు లేదని చెప్పేశారు పెద్ద మనుషులు. ఫస్ట్ క్రాపు అప్పుడు నేను ఎస్సీని నిలదీసి మన నాయకులు, మనుబోలు నాయకులు అందరూ పోతే దిగొచ్చి ఫస్ట్ క్రాప్ ఇచ్చారు. నీకు ఎవడబ్బా సొత్తది? కండలేరు సిస్టమ్ కింద మనుబోలు మండలంలో దిగువ ప్రాంతంలో వాళ్ళ హక్కు అది. నీళ్లుంటే వాళ్ళకి ఇవ్వాల్సిందే, దానికి లేదని చెప్పించాడు. అది ఐఏబి మీటింగ్లో అజెండాలో పెట్టాడు. ఐఏబి మీటింగ్ అజెండాలో మొదటి పంటకి 0 అలొకేషను తాగునీరుకి ఇస్తామని చెప్పాడు. వాయించి వదిలిపెట్టిన తర్వాత వాళ్ళకి నీళ్ళు ఇచ్చాడు. అసలు డేగపూడి బండేపల్లి కెనాల్ 40 చిల్లర కోట్లు శాంక్షన్ చేస్తే పని ఆపేసేసావు. దక్షిణ కాలువ పని ఆపేసేసావు. దిక్కరుపాడు తిరుమలంపాలెం బ్రిడ్జ్ ఆపేసేసావు. సర్వేపల్లి రిజర్వాయర్ బండు నువ్వు కలిపెట్టి కొంచెం వీకెండ్ చేసావు, దాన్ని కొంచెం నాశనం చేసావు. ఇటువంటి పనులు తప్ప మంచి పని నీ బ్రాండ్ స్టేట్ గవర్నమెంట్ చేసే పనులు కాదు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇస్తుంది, అది నేను ఇస్తున్నానని చెప్పుకుంటే ఏమైనా ఉపయోగమా? రాష్ట్రం అంతా ఇస్తుంది, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కలిసి ఇస్తున్నారు. అది మా గొప్పలు కాదు, అటువంటివి కాదు నువ్వు చెప్పాల్సింది. ఆటో డ్రైవర్లకి ఇచ్చింది ఈ కాదు, అది మా ప్రభుత్వం చేసిందని చెప్పుకుంటావు. నువ్వేం చేసావో చెప్పు, నీ బ్రాండ్ ఏందో చెప్పు. పనులు ఆపటం తప్ప ఒక్క పని సారీ. సిఎస్ఆర్ ఫండ్స్ ఎప్పుడన్నా నువ్వు ఉన్నప్పుడు ఈ కంపెనీల సిఎస్ఆర్ ఫండ్స్, ఈ కంపెనీలన్నీ అప్పుడు ఉన్నాయి. ఎన్ని కోట్లు తెచ్చావో చెప్పు, నేను ఎన్ని కోట్లు తెస్తున్నానో చెప్తా. దాంట్లో సగం పావలా. ఇప్పుడు మేము తెచ్చే ఈ 5 ఏళ్లలో తెచ్చే దాంట్లో 20 పైసలు, 10 పైసలు. దేనికైనా సిగ్గు ఉండాల, సిగ్గు శరమ ఉండాల. ఊరికే వాగటం, బలిసిపోయి వాగటం, ఎదుటోళ్ళంటే లెక్కలే, గౌరవంలే, ఒక సంస్కారంలే, ఒక సంస్కారంలే. ఈ నడవ నువ్వు కూసే కూతలు మాకు టైం లేదు, ప్రజల సమస్యలకు సరిపోతుంది. నువ్వు వాగే వాటన్నిటికీ సమాధానం చెప్పే టైం లేదు మాకు. జనం పనులు చేసుకునేది మాకు ప్రాధాన్యత, అది గుర్తుపెట్టుకో. కొంచెం సంస్కారం నేర్చుకో, ఊరికే వాగటం కాదు. చంద్రబాబు నాయుడిని చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి తిట్టడం సరిపోయినా నీకు. బలిసిపోయి తిడుతున్నావు నువ్వు, ఒళ్ళు బలిసిపోయి తిడుతున్నావు. Okay,
thank you sir. అయ్యా.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.